హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతులకు జమ చేయబోతున్నారు. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారిక సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. దీనికి సంబంధించి తగిన పత్రాలు అనేది కూడా విడుదల చేశారు. వినతి పత్రాలను కూడా అధికారులకైతే అందజేయడం జరిగింది. మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అయితే వినతి పత్రం అనేది కూడా అధికారులకైతే సూచించడం జరిగింది. అది కూడా ఇచ్చి సూచనలు కూడా జారీ చేశారు. ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదలవుతాయి, కా ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే రైతులకు తెలపడం జరిగింది. అలాగే ఏ ఏ రైతులైతే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని ఉంటారో వారందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఈ పథకాలతో పాటు ఇప్పుడైతే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున ఎవరైతే అనేక వరదలు, వర్షాల కారణంగా పంట నష్టపోయి ఉన్నారో ఆ రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో డబ్బులు అనేది కూడా పదహైదు వేల రూపాయలు అయితే నష్టపరిహారంగా ఎకరానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అందించబోతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొట్ట తొలుతగా రైతుల ఖాతాలలో మొదటగా అయితే ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేయడం జరిగింది. ఈ అనేక పథకాలతో పాటు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం కూడా సూపర్ సిక్స్ పథకాలలో ఈ పథకం కూడా ఒకటి భాగంగా రైతులకు మేలు చేయాలనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎందుకంటే తర్వాత చేద్దాంలే, లేదా ఈకేవైసీ కంప్లీట్ చేయాలనుకోండి, ఈరోజు కాదు రేపు చేస్తే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ అవుతుందిలే అనేసి అని నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎందుకంటే టైం టు టైం అనేది కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ కావచ్చు, లేదా సరైన డాక్యుమెంట్స్ అనేది కూడా టైం టు టైం చెప్పిన టైం ప్రకారం మనము సేకరించి మన దగ్గర ఉంచుకున్నట్లయితే మనకు అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించేటప్పుడు వెంటనే కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే నిర్లక్ష్యం వహించామంటే డేట్ అనేది కూడా క్లోజ్ అయిపోతుంది. తర్వాత ఎంత ప్రయత్నించినా కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులుగా అయితే మిగిలిపోతాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఈ కేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. వీటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవడం జరుగుతుంది. వెంటనే కూడా డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోండి. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పెండింగ్ అమౌంట్ మరొకసారి విడుదలయ్యాయి కాబట్టి ఒకవేళ ఏమైనా ఇంకా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా వెంటనే మీ యొక్క పంటలు అనేది నష్టపోయిన పంటలు అనేది కూడా వెంటనే ఈ క్రాఫ్ అనేది చేసుకొని ఆన్లైన్లో నమోదు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా పదహైదు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల రూపాయల వరకు అయితే జమ అవడం జరుగుతుంది. కాకపోతే రైతులు నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్న రైతులకు మాత్రం కంపల్సరీ అయితే డబ్బులు అనేది కూడా జమ కావు. అలాగే వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికైతే అర్హత సాధించడానికి నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. కింద వీడియోల్లో కూడా నేను ఏ ఏ పత్రాలు కావాలో కూడా క్లియర్గా తెలపడం జరిగింది. మరొకసారి అయితే చెక్ చేసుకుని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఆ పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. దరఖాస్తులు స్వీకరించడానికి తేదీ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి రైతు కూడా వెంటనే కూడా మీ యొక్క పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా త్వరలోనే స్వీకరించబోతున్నారు. ఇక ఈ పెండింగ్ అనేది కూడా పెట్టడం జరగదు. ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా అయితే క్రిందటి ప్రభుత్వంలో రైతు భరోసా అని పిలుస్తున్న పథకాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల ఖాతాలలో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి రైతులందరికీ కూడా ఏటా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. నిర్లక్ష్యం చేయకండి. వెంటనే ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకొని ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. ఇక మనకి ప్రజెంట్ అయితే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా మరొకసారి అయితే రైతుల ఖాతాలలో కూడా విడుదల చేశారు. వారి ఖాతాలలో కూడా డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. ఇప్పుడే ఎకరాకి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. ఒకవేళ ఏమన్నా నెట్వర్క్ ఇష్యూనో లేకపోతే ఆన్లైన్లో మీ యొక్క ఈ వేసిన పంటలు అనేది కూడా నమోదు కానట్లయితే మరొకసారి కూడా మీరు అప్లై చేసుకోండి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. అవకాశం మళ్ళీ వచ్చింది కాబట్టి ప్రతి రైతు కూడా సద్వినియోగం చేసుకోకుండా అంటే దుర్వినియోగం చేసుకోకుండా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీ ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులకు అయితే జమ అవడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయి. నేను వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మీ మీ పక్కన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేసి వారికి కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.